నమస్తే, నేను Gayatri. Welcome to life line. ఈ రోజు లైఫ్ లైన్లో లంబార్ డిస్క్ డిసీజెస్ గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు Arete Hospitals నుంచి డాక్టర్ రవీష్ సుంకరా గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీన్ వైల్ మీకు ఈ ప్రాబ్లం రిలేటెడ్ ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. నమస్తే sir, welcome to the studio.
Hello అండి, thank you.
So first of all ఈ లంబార్ డిస్క్ డిసీజ్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది అసలు?
Yeah, so మనకి వెన్నపూసలో బొయికలు చూసినట్టయితే అండి, వెన్నపూసకి బొయికల మధ్యలో ఉండే డిస్క్ మెటీరియల్ అనేది ఒకటి ఉంటుంది, లంబార్ డిస్క్ అంటాం దాన్ని. సో ఈ లంబార్ డిస్క్ ఒక ఫంక్షన్ ఏంటంటే, మనం నడిచేటప్పుడు కానీ ఎప్పుడైనా కానీ ఈ బోన్స్ మధ్యలో ఒక కుషనింగ్ ఎఫెక్ట్ లాగా కాజ్ చేస్తుంది. అది ఏ కారణం వల్లైనా మనకి ఆ లంబార్ డిస్క్ లోపల బల్జింగ్ అయ్యి, అంటే దాని లోపల వాపు వచ్చి లేదా దాని లోపల ఉండే గుజ్జు అనేది కొంచెం బయటికి వచ్చేసి నరాల మీద ఒత్తుకోవడం మొదలు పెడితే దాన్ని మనం లంబార్ డిస్క్ డిసీజ్ అంటాం.
ఎస్, అండ్ ఇది అసలు ఎందుకు వస్తుంది అని అన్న దానికి మనం రీజన్ చూసాము. అండ్ కామన్ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి వచ్చిన వాళ్ళల్లో,
యా, సో మీరు సిమ్టమ్స్ చూసినట్టయితే అండి, మనకు మామూలుగా అందరిలో ఫస్ట్ స్టార్ట్ అయ్యేది నడువు నొప్పి. నడువు నొప్పి అనేది ఎన్నో రోజుల నుంచి మెల్లగా ఉండి మీరు ఏమాత్రం కొంచెం పని చేసుకున్నా కానీ నడువు నొప్పి అనేది ఎక్కువ అయిపోవడము, దాంతోపాటు నడువు నొప్పి అనేది ఫస్ట్ స్టార్ట్ అయ్యి మెల్లగా నెక్స్ట్ స్టేజ్లో మనకి కాళ్ళకి తిమ్మిర్లు లాంటివి స్టార్ట్ అయ్యి, తర్వాత కాళ్ళు తిమ్మిర్లు, కాళ్ళల్లో మనకి తిమ్మిర్ల తర్వాత నెక్స్ట్ స్టేజ్లో కాళ్ళల్లో షాక్ లాంటి పెయిన్, షయాటిక్ పెయిన్ అంటాం. ఆ షియాటిక్ పెయిన్ అనేది స్టార్ట్ అయితే దానికి ఇలాంటి సిమ్టమ్స్ మనం చూస్తూ ఉంటాం. కొన్ని అడ్వాన్స్డ్ కేసెస్లో మనం బౌల్ అండ్ బ్లాడర్ అంటే మనకి మూత్రానికి ఇవన్నీ ఇబ్బందులు అయ్యే సందర్భాలు కూడా చూస్తూ ఉంటాం.
అండ్ ఈ డిసీజెస్కి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమేమి ఉన్నాయి డాక్టర్ గారు?
యా, సో మీరు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, any musculoskeletal disease in the body, అంటే మనకి స్కెలిటల్ బోన్స్ అలా డిసీజ్ అయ్యే దాంట్లో యూజువలీ మోస్ట్ కామన్ రీజన్ వచ్చేసి మన కండరాల ఒక వీక్నెస్, మసిల్ వీక్నెస్ అనేది మెయిన్ కాజ్ ఉంటుంది. సో మనకి ఈ బోన్స్, వెర్టిబ్రల్ బోన్స్, వెన్నపూస బోయికల మధ్యలో సపోర్ట్ సిస్టమ్ అనేది మొత్తం మనకు ఉండే బ్యాక్ మసిల్స్, అబ్డామినల్ మసిల్స్ అంతా సపోర్ట్గా ఉంటాయి. మనం వయసు పెరిగే కొద్దీ లేదా మనకి జనరల్గానే మనకి lack of exercise, wrong postures ఇవన్నిటి వల్ల మనకి డైలీ లైఫ్ స్టైల్లో మెల్లగా ఈ మసిల్స్ అనేవి వీక్ అయిపోయి దాని మీద స్ట్రెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ స్ట్రెయిన్ అనేది కూడా దాని సహనానికంటే ఎక్కువ ఆ స్ట్రెయిన్ అవడం మొదలుపెట్టినప్పుడు ఆ ప్రెషర్ అనేది ఇండైరెక్ట్గా బోన్స్ మీద, డిస్క్స్ మీద ట్రాన్స్ఫర్ అవుతుంది. So that is the main reason for the lumbar disc disease.
And most of the members చెప్పేది ఏంటి అంటే నడువు నొప్పి వచ్చింది అని అని భావించి చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు regular back pain అనుకొని.
Yes, yeah, yes.
And దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి? ఈ పెయిన్కి సపరేట్ సిమ్టమ్స్ ఏమైనా ఐడెంటిఫై చేయడానికి సెపరేట్గా ఉంటాయా?
యా, సో మీరు చూసినట్టయితే అండి, లంబా మనకు నడుము నొప్పి ఎప్పుడైనా వచ్చినప్పుడు మన బాడీ ఒక ఇండికేషన్ ఇస్తుంది. ఆ మసిల్ వీక్ ఉంది, అది స్ట్రెయిన్ అవుతుంది అని దానికి మనకి ఇండికేషన్ ఇస్తుంది. సో మనకు నడుము నొప్పి అనేది మనం మామూలుగా చూసేది టూ మోస్ట్ కామన్ కాజెస్ మనం చూసినట్టయితే నడుము నొప్పి వస్తానికి నెంబర్ వన్ కాజెస్ వచ్చేసి ఏదన్నా డిస్క్ ప్రాబ్లం, లైక్ ఆ లంబార్ వర్టిబ్రాలో ఉండే ప్రాబ్లం. రెండో కామన్ ప్రాబ్లం వచ్చేసి ఏదన్నా కిడ్నీలో ఏదన్నా యూరిన్లో కనుక మనకి ఇన్ఫెక్షన్ వస్తే అట్లా ఉంటుంది. ఈ రెండింటిని డిఫరెన్షియేట్ చేసుకోవడానికి మీకు యూరినరీ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం అయితే మూత్రంలో మంట రావడము, మూత్రంలో బ్లడ్ రావడము, లేదా జ్వరాలు రావడము ఇలాంటివి ఉంటాయి. లంబార్ డిస్క్ డిజీజ్లో మీరు చూసినట్టయితే ప్యూర్గా ఓన్లీ బ్యాక్ పెయిన్ ఉంటుంది. దాంతోపాటు కాళ్ళకి ఏదన్నా తిమ్మిర్లు రావడము, కాళ్ళల్లో షాక్ లాగా షయాటిక్ పెయిన్ రావడము, ఇట్లా డిఫరెన్షియేట్ అవుతుంది. దీని తర్వాత కొన్ని ఇంకా వేరే ప్రాబ్లమ్స్లో కూడా నడుములో మనం బ్యాక్ పెయిన్స్ కామన్గా కాకుండా చూస్తూ ఉంటాం. బట్ జనరల్గా మనం అందరం డిఫరెన్షియేట్ చేసుకోవాల్సింది ఈ మూత్రం కిడ్నీ ప్రాబ్లంలో వచ్చే నడుము నొప్పికి, లంబార్ డిస్క్లో వచ్చే నడుము నొప్పికి, లంబార్ డిస్క్ ప్రాబ్లంలో వచ్చే నడుము నొప్పికి మీరు క్లియర్గా డిఫరెన్షియేట్ చేసుకోగలుగుతారు.
అండ్ ఎప్పుడు డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి?
సో మీకు ఈ నడుము నొప్పి అనేది రోజు రోజు పెరిగిపోతుంది, మీరు రెస్ట్ తీసుకున్నా తగ్గట్లేదు. తర్వాత నేను చెప్పినట్టు ఈ నడుము నొప్పితో పాటు కాళ్ళల్లో తిమ్మిర్లు స్టార్ట్ అయిపోయినాయి, కాళ్ళల్లో రాడిక్యులర్ పెయిన్ అంటే మీరు కాళ్ళు ఎత్తలేకపోతున్నారు అసలు. అప్పుడు తప్పకుండా డాక్టర్ని సంప్రదిస్తే మంచిది. రెడ్ ఫ్లాగ్ సైన్స్ మనం చూసినట్టయితే ఎప్పుడైనా ఇలాంటి నడుము నొప్పితో పాటు మనకి కాళ్ళలో వీక్నెస్ రావడం, అంటే మనం పాదాలు అనేది మన ఫుట్ అనేది మనము మూవ్ చేయలేకపోతున్నాము, లేదా నడుస్తున్నప్పుడు చెప్పులు జారిపోతున్నాయి, మనం మామూలుగా హవాయి చెప్పులు అంటాము, అట్లాంటి చెప్పులు వేసుకున్నప్పుడు అవి జారిపోతున్నాయి చెప్పులు. లేదా మనకి నేను చెప్పినట్టు ఏదన్నా యూరినరీ ప్రాబ్లమ్స్, మూత్రం ఆగిపోయినా, మూత్రం కంట్రోల్ పోయినా అప్పుడు ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి.
And how it relates to that symptoms అంటే ఏం చెప్తారు డాక్టర్ గారు? అండ్ బ్యాక్ పెయిన్కి అసలు దీనికి ఏం సంబంధం ఉంది అని అంటారు? ఎక్స్టర్నల్గా దీని గురించి అవగాహన లేని వాళ్ళు, సో ఎలా రిలేటెడ్ ఉంటుంది?
అంటే బ్యాక్ పెయిన్ అనేది మీకు బేస్ స్టార్ట్ మజిల్ వీక్ అయింది అంటే బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయిపోతుందండి. సో మీకు బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయిపోయింది అంటే అది ఒక వార్నింగ్ సైన్ బాడీ మీకు ఇస్తుంది, లోపల మీ మసిల్స్ వీక్ అయినాయి అని. మసిల్స్ వీక్ అయినప్పుడు that is a stage one. అక్కడి నుంచే మీకు మెల్లమెల్లగా మీరు దాని అటెన్షన్ తీసుకుని మీరు ఎక్సర్సైజెస్ చేసుకోకుండా స్ట్రెంథెన్ చేసుకోకపోతే తప్పకుండా ఇది డిస్క్ ప్రాబ్లంలోకి కన్వర్ట్ అవుతుంది. సో మీకు బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు తప్పకుండా మీరు ఎక్సర్సైజెస్ అవన్నీ అయితే మీరు దాన్ని కేర్ తీసుకోవడం స్టార్ట్ అయితే కంపల్సరీ చేయాలి. మీరు వెయిట్ బాగా ఎక్కువ ఉన్నారు, ఇప్పుడు వెయిట్ రిడక్షన్ చేసుకోవాలి. సో అట్లా మీరు ఆ వార్నింగ్ సైన్ని నెగ్లెక్ట్ చేస్తే, చాలా రోజుల నుంచి నెగ్లెక్ట్ చేస్తే తప్పకుండా మీకు లంబార్ డిస్క్ ఉండొచ్చు అని అవకాశం ఉంటుంది. సో అట్లాంటప్పుడు మీరు ఒక డాక్టర్ని సంప్రదించి దాన్ని డయాగ్నోసిస్ చేసుకోవడం అనేది చాలా అవసరం.
And as per the job requirements, each and every person almost eight hours system ముందే వర్క్ చేస్తున్నారు. సో ఈ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అండ్ ఇలాంటివి రాకుండా ఉండడం కోసం అసలు ఎటువంటి యాక్టివిటీస్ని అడాప్ట్ చేసుకోవాలి?
ఎస్ ఎస్ సో యూజువలీ మనం చూసేదండి, ఈ మధ్యకాలంలో లంబార్ డిస్క్ ప్రాబ్లం అనేది మేము ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళ ముందు ప్రాక్టీస్లో చూసేది ఏంటంటే యాభై ఏళ్ళకి అరవై ఏళ్ళకి వచ్చేది. ఈ మధ్యలో మనము ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏజ్ నుంచే ఈ లంబార్ డిస్క్ ప్రాబ్లం అనేది చూస్తున్నాం. మీరు చెప్పినట్టు మెయిన్లీ డెస్క్ జాబ్స్, డెస్క్ జాబ్స్తో పాటు అందరూ కంప్యూటర్స్ వాడుతున్నారు డెస్క్ జాబ్తో పాటు. సో యూజువలీ సిట్టింగ్, మనం కూర్చునే విధానం ఎర్గనామిక్స్ అంటాం, అవి కొంచెం పాడైపోయినాయి అందరికీ. సో దాన్ని ఆ కేర్ లేకపోయేసరికి అండ్ ఆల్సో మీరు కూర్చున్నప్పుడు కంటిన్యూస్గా గంటల తరబడి కూర్చుంటున్నారు కాబట్టి ఈ ఇబ్బందులు అనేది ఎక్కువ అవుతున్నాయి. సో దీన్ని ప్రివెన్షన్ చేసుకోవడానికి మీ సీటింగ్, మీ సీ ఎర్గనామిక్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. కూర్చునే విధానము, మీ స్క్రీన్ ఎక్కడ పెట్టుకుంటారో, మీ మానిటర్ అనేది ఐ లెవెల్లో ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే తర్వాత మీరు బ్రేక్స్ తీసుకోవడం, అంటే మీరు మీరు ఎయిట్ అవర్స్ జాబ్ చేస్తున్నారు అంటున్నారు, ఎయిట్ అవర్స్ మీరు మీరు డెస్క్ జాబ్ ఉంది అంటే ప్రతి కుదిరితే అట్లీస్ట్ ప్రతి అరగంటలో లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ అనేది తీసుకోవాలి. అందుకని ఈ మధ్యన చాలామంది కుదిరితే మీరు మాడిఫైయబుల్ డెస్క్ అంటే అదే డెస్క్ పైకి లెగిసిపోతుంది, స్టాండింగ్ డెస్క్ అయిపోతుంది. సో అట్లాంటి డెస్క్ అనేది కన్వర్ట్ చేసుకోగలిగితే కన్వర్ట్ చేసుకోమంటున్నాం. ఆ ఆప్షన్ మీకు లేదు అంటే తప్పకుండా మీరు అట్లీస్ట్ ప్రతి అరగంటకు ఒకసారి లేదా forty five minutes, maximum forty five మినిట్స్కి ఒకసారి లెగిసి కొన్ని అడుగులు వేయాలి. ఎందుకంటే మన హ్యూమన్ బాడీ అనేది it is made to walk, not sit. And మన మన బాడీ అనేది తయారయ్యింది కూర్చుని పని చేసుకోవడానికి కాదు, నడుస్తానికి. సో తప్పకుండా మీరు ఈ బ్రేక్స్ తీసుకుని మీరు నడుస్తూ ఉంటే ఈ డెస్క్ జాబ్లో నుంచి వచ్చే ప్రాబ్లం నుంచి అవాయిడ్ చేయొచ్చు. అది కాకుండా రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఎవ్రీడే మీరు ఎంతో కొంత స్ట్రెచింగ్, బ్యాక్ స్ట్రెచింగ్ చేసుకోవాలి. అట్లీస్ట్ వారానికి మూడు రోజులు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కూడా బ్యాక్ మసిల్స్కి చేసుకోవడం అనేది చాలా అవసరం.
అండ్ ఒబిసిటీ ఇప్పుడు మేజర్ ప్రాబ్లం అయిపోతుంది అందరికీ.
ఎస్ ఎస్
ఇది ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తోంది?
సో మీరు ఆబ్వియస్లీ మీరు వెయిట్ పెరిగినప్పుడు అండి, మనం వెయిట్ పెరుగుతూ ఉంది అంటే మనకి జనరల్గా వెయిట్ పెరిగే వాళ్ళలో మనం ఎక్కువగా శాతం చూసేది ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతుంది వీళ్ళలో. సో వెయిట్ పెరుగుతున్నారంటే మీ బాడీలో ఫ్యాట్ పర్సంటేజే పెరుగుతుంది కానీ మసిల్ లాస్ అనేది ఎక్కువ అయిపోతుంది. Because sedentary life style తోటి మీరు వెయిట్ పెరుగుతున్నారు, ఆ మసిల్ అనేది బ్యాక్ మసిల్ ఓవరాల్గా బాడీలో మసిల్ మాస్ అనేది తగ్గిపోతుంది. ఈ మసిల్ మాస్ తగ్గిపోతే ఆటోమేటిక్లీ నేను చెప్పినట్టు మీకు ఈ సపోర్ట్, బ్యాక్ మసిల్స్ సపోర్ట్ అనేది ఈ లంబార్ డిస్క్, ఈ వర్టిబ్రల్ బాడీస్కి, డిస్క్స్కి తగ్గిపోతుంది. సో ఆటోమేటిక్లీ దానివల్ల ప్రాబ్లం వస్తుంది. అలాగే మీరు వెయిట్ ఎక్కువ పెరిగిపోతే మనం ఇండియన్ పాపులేషన్లో చూసేది ఏంటంటే ట్రంకల్ ఒబేసిటీ ఎక్కువ ఎక్కువ శాతం జనాలకి వెయిట్ పెరిగేటప్పుడు అన్లైక్ వెస్టర్న్ పాపులేషన్ మనం వెయిట్ అనేది మన చేతుల్లో ఫ్యాట్ అనేది చేతుల్లో కాళ్ళల్లో ఎక్కువ రాకుండా ఫస్ట్ అనేది అబ్డామిన్ చుట్టూ వస్తుంది. సో ఈ అబ్డామిన్ చుట్టూ రాగానే కౌంటరాక్ట్ చేస్తానికి మీ బ్యాక్ మసిల్స్ అనేవి స్ట్రెయిన్ ఎక్కువ అవుతాయి. So automatically back muscle strain ఎక్కువ అవుతున్నప్పుడు ఈ లంబార్ డిస్క్ ప్రాబ్లం వచ్చే అవకాశం మీరు వెయిట్ పెరిగినప్పుడు ఎక్కువ ఉంటుంది.
అండ్ ఈ లంబార్ డిస్క్ ప్రాబ్లమ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి అరేట్ హాస్పిటల్లో ఎటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు?
లంబార్ డిస్క్ ప్రాబ్లం అనేది ఒక సింపుల్ ప్రాబ్లమ్ టు డయాగ్నోస్ అండి. సో మనం ఎరీట్లో మీరు చూసినట్టయితే బెస్ట్ క్వాలిటీ ఎంఆర్ఐ. యూజువల్గా మనము ఈ మధ్యకాలంలో ఎక్స్రేతో స్టార్ట్ చేస్తాము, బట్ మ్యాక్సిమం పేషెంట్స్లో ఈ మధ్యన మనం ఎంఆర్ఐసే ప్రిఫర్ చేస్తున్నాం. ఎందుకంటే ముందల్లాగా పేషెంట్స్కి అంత పేషెన్స్ ఉండట్లేదు. అంటే they want to diagnose fast what is under what problem ఏంటి అని త్వరగా తెలుసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఎంఆర్ఐస్ ప్రిఫర్ చేస్తున్నారు పేషెంట్స్ డైరెక్ట్గా. ఎందుకంటే ఎక్స్రేలో కొద్దిగా రేడియేషన్ ఉంటుంది. సో ఎక్స్రేస్ అనేది they do want to avoid X-rays. పేషెంట్స్లో కూడా చాలా అవగాహన వచ్చేసింది. So that is the reason they are going for M R I. M R I మీరు చూసినట్టయితే ఎరీట్లో మనకి latest quality three tesla M R I మనకి అవైలబుల్ ఉంది. అట్మోస్ట్ ప్రెసిషన్ తోటి మనకు లంబార్ డిస్క్ ప్రాబ్లం లాంటివి తెలిసిపోతాయి. అది కాకుండా కొన్నిసార్లు కొన్ని బార్డర్ లైన్ కేసెస్లో నర్వ్ కండక్షన్ వెలాసిటీ టెస్ట్ అంటాము. ఇలాంటి టెస్ట్ అన్ని ఆల్ సూట్ ఆఫ్ టెస్ట్ అనేది ఎరీట్లో మనకి అవైలబుల్ ఉన్నాయి. సో లంబార్ డిస్క్ డయాగ్నోస్ చేసుకోవడానికి one of the good places అని మనం చెప్పుకోవచ్చు.
So after diagnosing process complete అయిన తర్వాత ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది అరేట్లో?
సో లంబార్ డిస్క్లో అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనము మా ప్రాక్టీస్లో కానీ ఎవరి ప్రాక్టీస్లో అయినా కానీ ninety to ninety five percent cases అనేవి యూజువల్గా సర్జరీస్ లేకుండానే ట్రీట్మెంట్ అవుతాయి. సర్జరీస్ లేకుండా ట్రీట్మెంట్ అంటే ఇనీషియల్గా ఒక వారం పది రోజులకి కొన్ని పెయిన్ కిల్లర్స్, మసిల్ రిలాక్సెంట్స్ మందులు ఇస్తాం. ఈ మందులు ఇచ్చాక నెక్స్ట్ ఫేజ్లో మనము మెల్లగా ఫిజియోథెరపీ స్టార్ట్ చేసి ఫిజియోథెరపీతో పాటు మసిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ నేర్పిస్తాం. మీరు ఈ క్రమంగా పాటించి మీరు రెగ్యులర్గా చేసుకుంటా ఉండి మీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అంటే నేను చెప్పినట్టు కూర్చునే విధానం, మీ నడిసే విధానం అవి కనుక ఇంప్రూవ్ చేసుకుంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ పేషెంట్స్లో ఈ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది without surgery ninety five percent పేషెంట్స్లో.
Without surgery.
ఒక్క ఫైవ్ పర్సెంట్ పేషెంట్స్లో మాత్రం ఎవరిలో అయితే లంబార్ డిస్క్ డిజీజ్ అనేది చాలా అడ్వాన్స్ స్టేజ్లో మన దగ్గరికి వస్తారో, లంబార్ డిస్క్ ప్రాబ్లంతో పాటు బోన్స్లో కూడా ఇష్యూ లైక్ స్పాండిలోలిస్థెసిస్ అంటాము, బోన్స్లో కనుక వర్టిబ్రల్ బోన్స్లో కనుక ఏదన్నా ఇంకో అడిషనల్ ఇష్యూ ఉంటే వాళ్ళల్లో మాత్రం సర్జరీ చేయించుకోవాలి అంటాం. కానీ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే సర్జరీ అయినాక కూడా ఈ పేషెంట్స్ని కంపల్సరీ ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ చేయమంటాం. ఎందుకంటే మీరు లంబార్ డిస్క్ అనేది మీరు చూసినట్టయితే మల్టిపుల్ డిస్క్స్ ఉంటాయి మనకు బాడీలో, ముప్పై కంటే ఎక్కువ డిస్క్లు ఉంటాయి. సో మీకు ఒక్క లెవెల్లో టూ లెవెల్స్లో ప్రాబ్లం ప్రాబ్లం అయినప్పుడు దానికి మనం సర్జరీ అవసరమై సర్జరీ చేయించుకున్నా కానీ ఆ సేమ్ అండర్లయింగ్ వీక్నెస్ అనేది మిగతా డిస్క్లో కూడా తర్వాత ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు. So compulsory exercises even after surgery physiotherapy చేయాలి అంటాం.
రైట్. డాక్టర్ గారు, చాలామంది పేషెంట్స్ చేసే మిస్టేకే ఇది, తగ్గిపోతుందిలే దానంతటా అది అని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో అలా నెగ్లెక్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అండ్ నెగ్లెక్ట్ చేస్తే ఈ రిలేటెడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇంకే అదర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది?
లంబార్ డిస్క్ ప్రాబ్లం అనేది మీరు నెగ్లెక్ట్ అనేది చేస్తామని చాలా తప్పండి. ఎందుకంటే చాలామంది పేషెంట్స్ మన దగ్గర మేము వచ్చేటప్పుడు చూసేది ఏంటంటే ఎన్నో సంవత్సరాల నుంచి బ్యాక్ పెయిన్తో బాధపడుతూ ఉంటారు. ఉదాహరణకి చాలామంది పేషెంట్స్ మనం రెగ్యులర్గా చూసేది పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల నుంచి బ్యాక్ పెయిన్తో బాధపడుతూ ఉంటారు. పది పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళు just unfortunately over the counter, అంటే పక్కన నైబర్హుడ్ ఫార్మసీ దగ్గరికి వెళ్ళిపోయి పెయిన్ కిల్లర్స్ తీసేసుకొని అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. సింపుల్ ఎక్సర్సైజెస్ తోటి వాళ్ళు డే వన్ నుంచి దీన్ని కనుక చేసుకుని ఉంటే ఇప్పుడు అడ్వాన్స్డ్ స్టేజ్లో అవసరం పడదు సర్జరీ. సో అందుకని యూజువలీ ఇలాంటి సైన్ని నెగ్లెక్ట్ చేయొద్దు అంటాం, నడుము నొప్పిని నెగ్లెక్ట్ చేయొద్దు అంటాం. మీరు చూసినట్టయితే చాలామంది పేషెంట్స్ ఇవాల్ట డేలో కూడా ఇంత అడ్వాన్స్మెంట్స్ వచ్చాక కూడా వీక్నెస్ తోటి వస్తారు మా దగ్గరికి. కాళ్ళు పడిపోయి లేదా పాదంలో వీక్నెస్ వచ్చేసి, అన్ఫార్చునేట్లీ ఇలాంటి వీక్నెస్ వచ్చేసాక ఇలాంటి లంబార్ డిస్క్లో మీరు కనుక మా దగ్గరికి వచ్చినా కానీ, మనం ఎలాంటి ఆపరేషన్ సర్జరీ చేసినా కానీ తర్వాత రికవరీ అనేది ఉండదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ నేను చెప్పిన రెడ్ ఫ్లాగ్ సైన్స్, మీకు వీక్నెస్ లేదా మీకు యూరినరీ ప్రాబ్లమ్స్, మూత్రంలో కనుక ప్రాబ్లం కంట్రోల్ పోతుంది, ఇట్లాంటి ఇష్యూస్తో పాటు నడుము నొప్పి ఉంటుంది అంటే తక్షణమే మీరు డాక్టర్ సంప్రదించి దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. బ్యాక్ పెయిన్స్ కనుక మీకు ఉన్నాయంటే నెగ్లెక్ట్ చేయకుండా దాన్ని కూడా మీరు ఫిజియోథెరపీ తోటి, ఎక్సర్సైజెస్ తోటి ట్రీట్మెంట్ చేసుకోవాలి.
అండ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి మాట్లాడితే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఫిజియోథెరపీ అండ్ త్రూ మెడిసిన్స్ ద్వారా and after that A stage ఉంటుంది అండ్ సర్జరీ నీడ్ ఉంది అని ఎప్పుడు డిసైడ్ చేస్తారు?
ఎస్, సో సర్జరీ నీడ్ ఉంది అనేది డిసైడ్ చేస్తానికి నేను చెప్పినట్టు ఇలాంటి సిమ్టమ్స్ ఒకటి. రెండోది మనకి stages of disc bulge, right? మనకి ఎలాంటి స్టేజ్లో ఉంది డిస్క్ బల్జ్. డిస్క్ అనేది నార్మల్గా మనం చూసినట్టయితే బయట పొరని మనం యాన్యులస్ అంటాం, లోపల ఉండే గుజ్జుని మనం న్యూక్లియస్ పల్పోసస్ అంటాం. ఈ యాన్యులస్ కనుక ఓన్లీ కొద్దిగా వాపు వచ్చింది అన్నప్పుడు అది తగ్గే అవకాశం మనకు ఉంటుంది, రైట్? మనం రెస్ట్ తీసుకున్నా లేదా ఫిజియోథెరపీ చేసుకున్నా తగ్గే అవకాశం ఉంటుంది. ఈ బయట ఒక బయట ఒక పొర అనేది పూర్తిగా చిరిగిపోయి లోపల ఉన్న గుజ్జు అనేది బాగా బయటికి ఎక్కువ వచ్చేసినప్పుడు హీల్ అయ్యే అవకాశం తక్కువ ఉంది అంటాం. అలాంటప్పుడు ఇంకా కొన్ని ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేసుకొని పేషెంట్ వయసు ఎంత ఉంది, పేషెంట్ ఎక్సర్సైజ్ చేసుకోగలుగుతారా లేదా అనేది కొన్ని ఫ్యాక్టర్స్ మనం చూసుకుని కొంతమందిలో మాత్రం సర్జరీ అడ్వైస్ చేస్తాం. ఇది యూజువలీ ఇండివిజువలీ టైలర్ చేస్తాం. అన్లెస్ అంటిల్ మీకు రెడ్ రెడ్ ఫ్లాగ్ సైన్స్ లేకపోతే నైంటీ నైన్ పర్సెంట్ మనం ఇండివిజువల్గా పేషెంట్ని ఎగ్జామిన్ చేశాకే సర్జరీ అవసరం ఉందా లేదా అనేది నిర్ధారించగలుగుతాం.
మనం జస్ట్ ఆన్లైన్ రిపోర్ట్స్ చూసేసి కూడా ఎప్పుడు కూడా ఈ సర్జరీ అవసరం ఉంది లేదు అనేది చెప్తాం చాలా కష్టం దీంట్లో లంబార్ డిస్క్లో.
అండ్ రికవరీకి ఎంత టైం పడుతుంది డాక్టర్?
సో రికవరీ అనేది also depends on the multiple factors అండి. నెంబర్ వన్ ఫ్యాక్టర్ ఎంత బ్యాడ్ ప్రాబ్లం ఉంది అనేది. మీరు సింపుల్ ప్రాబ్లం ఉంది, సర్జరీ అవసరం పడలేదు అన్నప్పుడు యూజువల్గా వన్ వీక్ టెన్ డేస్లో rest and exercise with medications తోటి పది రోజుల్లో ఈ నొప్పి అనేది తగ్గిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అడ్వాన్స్ స్టేజ్ ఉంది, ఆపరేషన్ సర్జరీ అవసరం పడింది, అలాంటప్పుడు మనం ఎంత ఎక్స్టెన్సివ్ సర్జరీ చేయాల్సి వచ్చింది. ఉదాహరణకి మనం ఈ మధ్యన కీహోల్ సర్జరీస్ అంటాం. లంబార్ డిస్క్ చిన్న డిస్క్ వచ్చేసింది బయటికి, వాటిల్లో మనం కీహోల్ సర్జరీస్ చేస్తున్నాం. కీహోల్ సర్జరీస్ అంటే మైక్రోస్కోపిక్ సర్జరీ అన్నా, మనం ట్యూబులర్ రిట్రాక్టర్ పెట్టుకుని మైక్రోస్కోపిక్ సర్జరీ అన్నా చేస్తాము, లేదా ఎండోస్కోప్తో కూడా సర్జరీ చేస్తాం. ఈ సర్జరీ చేసినప్పుడు మనకు యూజువల్గా రికవరీ అనేది పేషెంట్ అదే రోజు నడిచి మూడు నాలుగు రోజుల్లోనే తన పని తను చేసుకోగలుగుతున్నారు.
సో టార్గెటెడ్ ఏరియాని చేయడం వల్ల మినిమల్ ఇన్సిషన్.
మినిమల్ ఇన్సిషన్, చిన్న చిన్న కట్, తర్వాత ట్యూబులర్ రిట్రాక్టర్స్, ఎండోస్కోప్స్ తోటి చేసినప్పుడు మసిల్ డిసెక్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఇమీడియట్ రిలీఫ్ అనేది ఉంటుంది. కానీ ఇలాంటి కీహోల్ సర్జరీ అనేది అన్ని లంబార్ డిస్క్లో సూటబుల్ ఉండదు, కొన్ని కేసెస్లో మాత్రం సూటబుల్ ఉంటుంది. వాళ్ళలో రికవరీ చాలా తగ్గిపోతుంది. ఎవరిలో అయితే ఫ్యూజన్ సర్జరీస్ అంటే స్క్రూస్ వేసి ఫిక్స్ చేయాల్సిన అవసరం పడుతుందో వాళ్ళల్లో మనం చూసింది ఏంటంటే పది రోజుల వరకు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, పది రోజులకి రెగ్యులర్ పనులు చేసుకోవచ్చు, ఒక నెల రోజుల తర్వాత వాళ్ళు పూర్తిగా నార్మల్ అయిపోతారు.
సో ఈ మెథడ్స్ అనేవి ఎలా డిసైడ్ చేస్తారు? Severity of the disc diseases బట్టి ఉంటుంది.
Yes, severity of the disc disease మనం బేసికలీ ఎంఆర్ఐ రిపోర్ట్, తర్వాత ఎక్స్రేలో మనకి బోన్ స్టేటస్ ఏముంది, ఏదైనా మైక్రో ఫ్రాక్చర్స్ ఉన్నాయా, ఇలాంటి రకరకాల ఇండికేషన్స్ బట్టి ఎలాంటి సర్జరీ బెనిఫిట్ ఉంటుంది అనేది patient also patient what is he expecting. అంటే కొంతమంది ఏంటంటే బాగా వయసు ఉన్న వాళ్ళు వస్తారు, వాళ్ళకు ఓన్లీ పెయిన్ రిలీఫ్ కావాలి, వాళ్ళు ఎక్కువ నేను ఇప్పుడు ఎక్కువ పని చేసుకోవాల్సిన అవసరం లేదు నాకు, నా సెడెంటరీ లైఫ్ స్టైలే ఉంటుంది అన్నప్పుడు మనం వాళ్ళకి టేర్ టేలర్ చేస్తాం. కొంతమంది స్పోర్ట్స్ వాళ్ళు వస్తారు మన దగ్గరికి, వాళ్ళకి ఎలాంటి మార్పు వద్దు అంటారు. సో వాళ్ళు మా వాళ్ళకి మనము మోషన్ ప్రిజర్వింగ్ డిస్క్స్ అని చెప్పి రకరకాల disc replacements, advance disc replacements కూడా వాళ్ళకి చేస్తూ ఉంటాం. సో పేషెంట్ డిజీజ్ బట్టి పేషెంట్కి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సర్జరీ తర్వాత, ఈ రెండు ఫ్యాక్టర్స్ మనం చూసుకుని ఎలాంటి సర్జరీ బెనిఫిట్ అవుతుంది అనేది పేషెంట్తో డిస్కస్ చేసి డిస్ డిసైడ్ చేస్తాం.
అండ్ ఎక్సర్సైజెస్ అనేది ఎలాంటి కీ రోల్ ప్లే చేస్తుంది ఈ ప్రాబ్లమ్స్కి?
So exercise is the main main factor అండి దీంట్లో, రైట్?
ఎక్సర్సైజ్ మీరు రెగ్యులర్గా చేసుకుని మీరు స్ట్రెంథనింగ్ చేసుకుంటా ఉన్నారు అంటే ఈ డిజీజ్ వచ్చే అవకాశం ఉండదు, యూజువల్గా ఉండదు. అన్లెస్ అంటిల్ మీరు ఏమైనా కింద పడి ఏదైనా అక్యూట్ ఇంజరీ అవుతే తప్పితే డీజనరేటివ్ లంబార్ డిజీజ్ అంటే మనకి మెల్లగా వచ్చే లంబార్ డిజీజ్ అనేది మీరు రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేసుకుంటా ఉండి స్ట్రెంథనింగ్ చేసుకుంటా ఉంటే, కరెక్ట్ ఫామ్లో చేసుకుంటా ఉంటే, ఓవర్ చేస్తే కూడా వస్తుంది మళ్ళీ, కరెక్ట్ ఫామ్లో కనుక మీరు చేసుకుంటా ఉంటే ఈ డి ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అలాగే చాలామందికి తెలియంది ఏంటంటే ఇలాంటి లంబార్ డిస్క్ ప్రాబ్లం వచ్చి మీరు ట్రీట్మెంట్ తీసుకున్నాక మీకు నొప్పి తగ్గిపోయాక కంటిన్యూస్గా ఈ ఎక్సర్సైజెస్ అనేవి చేసుకోవాలి. ఎందుకంటే మీరు కనుక స్ట్రెంథనింగ్ చేసుకోకపోతే ట్రీట్మెంట్ తీసుకున్నాక let it be medical management తోటి మనము మందులు ఫిజియోథెరపీతో ట్రీట్మెంట్ చేసినా, సర్జరీ అవసరం పడి సర్జరీ చేసినా, ఎవరిలో అయినా కానీ మీరు ఎక్సర్సైజెస్ మనం కంటిన్యూ చేసుకోకపోతే ఈ ప్రాబ్లం అనేది మళ్ళీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది మనకి.
సో వన్స్ అటాక్ అయితే we need to keep on running అనమాట.
యా, అంటే వన్స్ అటాక్ అవ్వడం కాదండి, అటాక్ అవ్వకముందే మీరు exercises చేసుకోవాలి.
సో okay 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 and and follow up also mandatory అంటారు.
It's a preventive method. Yes, follow up also is mandatory. Usually మీకు నొప్పి రాకపోతే you don't have to come back, but మీరు ఎక్సర్సైజెస్ అనేది కంటిన్యూస్గా చేసుకోవాలి.
And main basic thing lifestyle modifications.
Basic lifestyle modification, it is important for all of us.
So lifestyle modifications ఈ రిలేటెడ్ ప్రాబ్లమ్కి ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి?
So first foremost is simple చేసుకోవడానికి ఎర్గనామిక్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి. కూర్చునే విధానం, పడుకునే విధానం ఇవన్నీ బెటర్గా చేసుకోవాలి. మీరు ఆన్లైన్ వెళ్తే మీకు బోల్డ్ అంత మెటీరియల్ దొరుకుతుంది ఈ మధ్యన చూసుకోవడానికి, ఎర్గనామిక్స్ ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి మీరు కూర్చునే విధానం అనే దానికి. తర్వాత రెండోది ఫిజికల్ యాక్టివిటీ. అట్లీస్ట్ మూడు నుంచి నాలుగు రోజులు మీరు కార్డియోవాస్కులర్ వాకింగ్ అంటాం, జోన్ టూ ఎక్సర్సైజెస్, వాకింగ్ అనేది రెగ్యులర్గా చేసుకోవాలి. అలాగే స్ట్రెంగ్త్ ట్రైనింగ్, వాకింగ్ చాలామంది ఈ మధ్యన మొదలుపెట్టారు, చేసుకుంటున్నారు. కానీ ఎస్పెషల్లీ ఇండియన్స్లో, ఇండియన్ లేడీస్లో మాత్రం స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అనేది జీరో ఉంటుంది. One of the simplest exercises మీరు ఇంట్లో చేసుకోగలిగింది yoga. Yoga is one of the best exercise for lumbar disc disease. మీరు కనుక రెగ్యులర్గా యోగా చేసుకుంటా ఉన్నారంటే ఇలాంటి లంబార్ ప్రాబ్లం వచ్చే అవకాశం చాలా తగ్గిపోతుంది.
Physiotherapy is a temporary relief అని అని అంటూ ఉంటారు. ఇది ఎలా హెల్ప్ అవుతుంది లంబార్ డిసీజెస్కి?
సి ఫిజియోథెరపీ అంటే చాలామందికి అపోహ ఏంటంటే ఫిజియోథెరపీలో మనము ఒక ఫిజియోథెరపీ పార్ట్ ఏంటంటే ప్రాబ్లం వచ్చినప్పుడు అక్యూట్గా మీకు నొప్పి ఉన్నప్పుడు వాళ్ళు మనం ఫిజియోథెరపీ తోటి కొన్ని ఐఎఫ్టీస్ అని చెప్పి, లేజర్ థెరపీస్ అని చెప్పి అలాంటి పెయిన్ మేనేజ్మెంట్ థెరపీస్ చేస్తాం.
అది ఒక పార్ట్. ఫిజియోథెరపీలో one of the major part ఏంటంటే మీకు కరెక్ట్ విధానంలో ఎక్సర్సైజెస్ నేర్పిస్తాం. అది కూడా ఫిజియోథెరపీ భాగమే. సో చాలామంది ఫిజియోథెరపీ అంటే ఓన్లీ మనం వెళ్ళి ఆ పెయిన్ రిలీఫ్ కోసం ఆ హీట్ థెరపీస్, ఐఎఫ్టీస్, టెన్స్ అని చెప్పి ఇట్లాంటి థెరపీస్ వరకే ఆలోచిస్తారు. కానీ అదొక పార్ట్ మాత్రమే. మేజర్ రోల్ ఒక ఫిజియోథెరపిస్ట్ దగ్గరకు మీరు వెళ్తే వాళ్ళు నేర్పించే ఎక్సర్సైజెస్, వాళ్ళు నేర్పించే ఎక్సర్సైజ్ మీరు కరెక్ట్గా చేసుకుంటే మీరు కరెక్ట్గా ఫిజియోథెరపీ తీసుకున్నట్టు.
అండ్ ఈ నడు నొప్పి అండ్ ఈ డిస్క్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి కొంత బెల్ట్స్ ఇస్తూ ఉంటారు కదా, so ఆ బెల్ట్స్ వల్ల ఎటువంటి సపోర్ట్ అనేది ఉంటుంది?
Yeah
అది టెంపరీగానే ఉంటుందా అండ్ లేకపోతే కంప్లీట్గా ఆ బెల్ట్స్ ద్వారానే ఇంకా అసలు ఈ ప్రాబ్లమ్కి మళ్ళీ రికర్ అవ్వకుండా ఉంటుందా?
సో వెరీ గుడ్ క్వశ్చన్ అండి. మేము చూసింది ఏంటంటే ఈ బెల్ట్ అనేది నా దగ్గరకు వచ్చే పేషెంట్స్లో మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా బెల్ట్ వేసుకుని తిరిగే వాళ్ళని చూస్తాం. ఇది చాలా చాలా పెద్ద అపోహ. బెల్ట్ అనేది, లంబార్ బెల్ట్ అనేది తయారు చేయబడింది అక్యూట్ ప్రాబ్లం కోసం. మీరు కింద పడ్డారు లేదా ఏదైనా ట్విస్ట్ అయ్యింది, మీరు జారారు, అట్లా అలాంటప్పుడు మీకు అక్యూట్గా నడుము నొప్పి వచ్చినప్పుడు వారం పది రోజులకి వేసుకోవడానికి ఇస్తాం. లేదా మనం ఏదైనా ఇంటర్వెన్షన్, ఏదైనా సర్జరీ చేసాము, అలాంటప్పుడు మీ డాక్టర్ ఈ బెల్ట్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తే వారం పది రోజులకి, మ్యాక్సిమం ఒక పదిహేను రోజులకి ప్రిస్క్రైబ్ చేస్తారు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బెల్ట్ మనం వేసుకున్నప్పుడు, లంబార్ బెల్ట్ వేసుకున్నప్పుడు మన దగ్గర ఉండే కండరాల వీక్నెస్ పెరిగిపోతుంది. ఎందుకంటే బాడీకి ఏమనిపిస్తుంది అంటే ఈ బెల్ట్ వేసుకున్నప్పుడు ఇంతే సపోర్ట్ నాకు కావాలి అనిపిస్తుంది. సో ఆటోమేటిక్లీ మీ మసిల్ అనేది long term lumbar belt, lumbar corset usage తోటి ఇంకా వీక్నెస్ పెరిగిపోతుంది. సో మీ ఈ లంబార్ మీరు ఈ బెల్ట్కి అలవాటు పడిపోతారు. సో స్ట్రెంథనింగ్ చేసుకుని ఈ బెల్ట్ అనేది, లంబార్ బెల్ట్ అనేది ఒక వారం రోజులు, పది రోజులు లేదా మ్యాక్సిమం మీ డాక్టర్ అడ్వైస్ ప్రకారంగా పదిహేను రోజులు, ఇరవై రోజులు మాత్రమే వేసుకోవాలి.
Right, thank you so much doctor గారు for being here and explaining about all these things. Once again thank you so much.
Thank you అండి.
So చూసారు కదా, ఇది ఇవాల్టి Life Line. రేపటి లైఫ్ లైన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV nine.